Chakali ilamma vardhanti సందర్భంగా మంచిర్యాల జిల్లా మందమర్రి పాత బస్టాండ్ చౌరస్తాలో chakali ilamma చిత్రపటానికి రజక వృత్తిదారుల సంఘం నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర ప్రభుత్వం chakali ilamma జయంతి వర్ధంతి కార్యక్రమాలు అధికంగా నిర్వహిస్తున్నప్పటికీ రజకుల సమస్యలు పరిష్కారం కాలేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
chakali ilamma 40వ వర్ధంతి జరుపుకుంటున్న మా రజక సోదరులందరికీ ధన్యవాదాలు. అలాగే నన్ను ఇక్కడ పిలిచిన మా ఉపాధ్యక్షులు చందర్ గారికి, అలాగే ఓదన్న గారికి, సెక్రటరీ మన రాములు గారికి, నా తోటి ఉన్న అందరి మిత్రులందరికీ నమస్కారములు. ఐలమ్మ వర్ధంతి ఇంకా ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటూ జై ఐలమ్మ, జై ఐలమ్మ.
రజక వృత్తిదారుల సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ వీరనారి, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చిట్యాల ఐలమ్మ అలియాస్ chakali ilamma గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే నైజాం సర్కార్ పై వీరోచిత పోరాటం చేసి ఆనాడు ఆ ఆత్మగౌరవ ప్రతీకగా నిలిచిన ఐలమ్మ ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరు కృషి చేయాలి. ముఖ్యంగా ప్రభుత్వం అధికారికంగా జయంతి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తున్నప్పటికీ రజకులను ఏ ప్రభుత్వాలు ఆదుకోలేకపోతున్నాయి. రజకుల సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. రజకుల సమస్యలను ఆ త్వరితగతిన పరిష్కరించాలని మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. రజకులు కులవృత్తులు నష్టపోతూ అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా chakali ilamma పోరాట ప్రతిమతో రజకులందరూ ఐక్యమై ఈ హక్కుల కోసం, సమస్యల పరిష్కారం కోసం సంఘటితంగా పోరాటం చేయాలని మేము మా సంస్థ నుంచి కోరుతున్నాం. అదేవిధంగా ఆ రజకులందరూ కూడా chakali ilamma ఆశయ సాధన కోసం కృషి చేస్తూ జయంతి వర్ధంతి కార్యక్రమాలను జయప్రదం చేయాలని కోరుతున్నాం.